సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం మొదటి వచనం. రుచి అయిన భోజన పదార్థములున్నా కలహముతో కూడి ఉన్న ఇంట ఉండడం కంటే నెమ్మది గలిగి ఉండి ఒట్టి రొట్టె ముక్కలు తినడం మేలు. ఇదే మాట సామెతలు పదిహేనో అధ్యాయం పదిహేడో వచనంలో చెప్పబడింది. పగవాని ఇంట శ్రేష్టమైన మాంసం తినడం కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినడం మేలు. ఏ ఇంటిలో శాంతి సమాధానాలు లేవో ఆ ఇంటి వారితో సహవాసం చేయడం మంచిది కాదు. అనగా భోజన సహవాసం కోరదగినది కాదు. అహాబు యెజెబెలు ఎలాంటి వారో జ్ఞాపకం తెచ్చుకోండి. వారి ఇంటిలో సమాధానమనేది మచ్చుకు కూడా కానరాదు. మత సంబంధమైన వాతావరణం ఉన్నది గాని ఆత్మ సంబంధమైన స్థితి కాదది. ఏలియా వచ్చాడు, ప్రకటన చేశాడు. దేవుడు ఆజ్ఞ ఇచ్చే వరకు వర్షం కురవదు అన్నాడు. వెంటనే వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడు? రాజుగారి ఇంటిలో ఆతిథ్యం కంటే అరణ్యంలో వాగు దగ్గర దేవునితో ఏకాంతంగా ఉండడం అతనికిష్టం. అక్కడ నెమ్మదిగా ఉండి రొట్టె ముక్క తిని తృప్తి చెందాడు. అలాగే మోషేను చూడండి. ఫరో యొక్క రాజసౌధంలో ఉండే కంటే మిద్యాను అరణ్యంలో దేవుని సన్నిధిలో శిక్షణ పొందడం అతనికి మేలు. మోషే, ఏలియా వీరిద్దరూ రాజసౌధంలోని రుచిగల భోజన పదార్థాలను కాదని దేవుని సన్నిధిలో నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టె ముక్కలు తిని సంతోషించారు. మన జీవితంలో అలాంటి సందర్భాలు ఎన్నో తారసిల్లుతాయి. ఆధ్యాత్మికంగా అట్టి పరిస్థితులలో మనకెంతో మేలు చేకూరుతుంది. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చే కుమారుని మీద ఏలుబడి చేస్తాడు. అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకుంటాడు. విశ్వసనీయుడైన సేవకుడు విశ్వాసఘాతకుడైన కుమారుని కంటే మేలు. అబ్రహాముకు ఒక నమ్మకమైన సేవకుడున్నాడు. అతని పేరు ఎలియాజరు. దావీదుకు ఒక కుమారుడున్నాడు. అతని పేరు అబ్షాలోము. ఎలియాజరు అబ్షాలోము కంటే ఎన్నో రెట్లు శ్రేష్ఠుడు. ఆదికాండం పదిహేనో అధ్యాయం రెండో వచనం. అబ్రాము అన్నాడు, నేను సంతానము లేనివాడనైపోతున్నాను. దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్త అగునుగదా. అనగా ఎలియాజరు తన యజమానికి ఎంతో నమ్మకమైన సేవ చేశాడు. అయితే దావీదు అబ్షాలోమును గురించి ఎంతో ఏడ్చాడు. ఈ కుమారుని వలన తండ్రికి ఎంతో కడుపు శోకం. దావీదుకు నమ్మకమైన సేవకులెందరో ఉన్నారు, కాని పనికిమాలిన కొడుకు ఒకడున్నాడు.
మూడో వచనం. వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది. హృదయ పరిశోధకుడు యెహోవాయే. వెండి బంగారాలను కొలిమిలో పుటం పెట్టి శుద్ధి చేస్తారు. అలాగే దేవుడు తన బిడ్డలకు అగ్ని పరీక్ష పెడతాడు. బంగారము వలె మనము ప్రకాశించాలంటే శ్రమల కొలిమిలో శుద్ధి కావాల్సిందే. ఒకటి పేతురు మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు. అవసరమును బట్టి నానావిధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖం కలుగుతుంది. నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలగడానికి కారణమవుతుంది. మన ఆధ్యాత్మిక సౌశీల్యాన్ని మెరుగుపరచడానికి దేవుడు ఇదే పద్ధతిని వాడుతాడు. యోబు ఇబ్బందుల కొలిమిలో పుటం పెట్టబడిన బంగారం లాంటివాడు. అలాగే పౌలు శరీరంలో ఒక ముల్లు ఉంది. సంఘ చరిత్రలో హతసాక్షుల కాలం ఎంతో ప్రాముఖ్యమైనది. శ్రమల ద్వారా సంఘ జీవితంలో గొప్ప ఉజ్జీవం కలిగింది. సంఘం లోకముతో కలిసిపోయినప్పుడు ఉజ్జీవం అడుగంటిపోతుంది. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదిహేనో వచనం. యెషూరూను కొవ్వినవాడై కాలు జాడించాడు. నీవు కొవ్వి బలిసి మందుడవయ్యావు. వాడు తనను పుట్టించిన దేవుణ్ణి విడిచాడు, తన రక్షణశైలమును తృణీకరించాడు. ఇలాంటి విశ్వాసులు మన మధ్య ఎందరో ఉన్నారు. వీరిని దేవుడు కొలిమిలో పెట్టి మూసలో పోసి క్రమశిక్షితులను చేసి వాడుకోవాలి. ఈ రోజున కూడా దేవుడు తాను వాడుకునే సేవకులను ఇబ్బందుల కొలిమిలో పెట్టక మానడు. ఆరో వచనం. కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటం, తండ్రులే కుమారులకు అలంకారం. మనమలు మనవరాండ్రు కలిగిన వారికి ఈ వచనం బాగా అర్థమవుతుంది. కుమారులు, మనుమలు, కుమార్తెలు, మనవరాండ్రు ఇంటికి అలంకారం. దేవుని కుటుంబాలు అన్ని రకాల వయస్సు గలవారితో నిండి ఉంటే వైవిధ్యంలోని అందం మనకు బోధపడుతుంది. అహంకారముగా మాట్లాడడం బుద్ధిలేని వానికి తగదు. అబద్ధమాడడం అధిపతికి బొత్తిగా తగదు. తెలివి తక్కువ వానికి అహంకారం ఉంటే అదొక వికృత రూపం. అధిపతులు అబద్ధాలాడకూడదు. దాని ద్వారా రాజ్యానికి కళంకం వస్తుంది. లంచం తన దృష్టికి మాణిక్యం వలె ఉంటుంది. అటివాడు ఏమి చేసినా దానిలో యుక్తిగా ప్రవర్తిస్తాడు. లంచగొండితనం హేయమైనది. లంచం తీసుకునేవానికి అది మాణిక్యం అనిపించవచ్చు.
లంచగొండి యుక్తిపరుడై ప్రవర్తిస్తాడు. ఇచ్చేవాని దృష్టిలో లంచం పుచ్చుకునేవాడు నీచుడు. దేవుని దృష్టిలో వీరిద్దరూ నేరస్తులే. ప్రేమను వృద్ధి చేయగోరేవాడు తప్పిదమ్ములు దాచిపెడతాడు. జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తేవాడు మిత్రభేదం చేస్తాడు. నీవు ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నావంటే అతని బలహీనతలు, లోపాలు ఇతరులకు చెప్పకూడదు. వెనకటి సంగతులు ఎప్పుడో అన్న మాటలు మాటిమాటికి చెప్పి దెప్పి పొడిచినందున స్నేహితాలు పాడైపోతాయి. మిత్రలాభం కంటే మిత్రభేదం ఎక్కువవుతుంది. పదో వచనం, బుద్ధిహీనుడికి నూరు దెబ్బలు నాటినంతకంటే బుద్ధిమంతునికి ఒక్క గద్దింపు మాట లోతుగా నాటుతుంది. దేవుడు బుద్ధిమంతుణ్ణి గద్దిస్తాడు, అతనికి ఒక్క మాట చాలు. బుద్ధిహీనుడికి ఒక్క మాట చాలదు, ఒక్క దెబ్బ అవసరం. అదైనా కొన్నిసార్లు చాలదు, నూరు దెబ్బలు కావాలి. మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు పెద్దలు. దేవుడు తన వాక్యం ద్వారా ఒక్క మాట చెబితే విననప్పుడు ఒక దెబ్బ కొట్టవలసి వస్తుంది. ఆ ఒక్క దెబ్బ కూడా పనిచేయనప్పుడు అతణ్ణి ఇక్కడ నుండి లాగివేయవలసి వస్తుంది. నేరస్తులను చెరసాలలో వేస్తారు. అది శిక్షించడానికి మాత్రమే ఉపకరిస్తుంది. చెరసాలలోని నేరస్తులకు క్రమశిక్షణ పనిచేయదు. మన పిల్లలకు క్రమశిక్షణ కావాలి గాని చెరసాలలోని నేరస్తులకు శిక్ష. తిరుగుబాటు చేసేవాడు కీడు చేయటానికే కోరుకుంటాడు. అట్టివాని వెంట క్రూరదూత పంపబడతాడు. తిరుగుబాటుదారుడు సంస్థలకు సమాజాలకు కీడు కలిగిస్తాడు. రాజు అట్టి దుండగాలను అరికట్టడానికి దూతలను పంపుతాడు. పితూరీదారులను నిర్దాక్షిణ్యంగా అణిచివేయటం జరుగుతుంది. పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చునుగాని మూర్ఖపు పనులు చేస్తున్న మూర్ఖుణ్ణి ఎదుర్కొనరాదు. మూర్ఖుడు చేసే పనిని ఆపాలంటే కష్టమే. ఎలుగుబంటి తాను ఈనిన పిల్లలను పోగొట్టుకున్నప్పుడు దానికి పిచ్చెక్కుతుంది. అది ఎదురుగా ఉన్న వారి మీద పడి వారిని చీల్చివేస్తుంది. మేలుకు ప్రతిగా కీడు చేసేవాని ఇంట నుండి కీడు తొలగిపోదు. కీడుకు ప్రతిగా మేలు చెయ్యాలిగాని మేలుకు బదులు కీడు చేసేవాడు భ్రష్టుడు. అతని ఇంట కీడు తిష్టవేసుకుని కూర్చుంటుంది. కలహారంభం నీటిగట్టున పుట్టే ఊట. వివాదము అధికము కాకమునుపే దానిని విడిచిపెట్టు. కలహము మొదలైంది అంటే ఇరుపక్షాలు మాట మీద మాట రెట్టించుకుంటూ జగడాన్ని ఎక్కువ చేసుకుంటారు. వేడి తగ్గిపోవాలి, వెలుగు ఎక్కువ కావాలి. వివాదాన్ని అక్కడికక్కడే తుంచివెయ్యాలి. దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చేవాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చేవాడు, వీరిద్దరూ యెహోవాకు హేయులు.
తీర్పరి న్యాయంగా తీర్పు చెప్పాలి. న్యాయాన్ని తారుమారు చేయకూడదు. న్యాయపు త్రాసులో దాళా ఉండకూడదు. న్యాయ తీర్పు లేని న్యాయస్థానాలు దేవునికి అసహ్యం. న్యాయం పక్షాన వాదించని న్యాయవాదులు దేవుని దృష్టిలో నీచులు. బీదవాని బిడ్డను రాచవాడు కొడితే రాచవాని బిడ్డను దేవుడు కొడతాడు అని పెద్దలు చెప్తారు. బుద్ధిహీనుని చేతిలో జ్ఞానం సంపాదించడానికి సొమ్ముండనేలా? వానికి బుద్ధి లేదు గదా. డబ్బు ఉంటే పుస్తకాలు కొనవచ్చు గాని జ్ఞానాన్ని కొనగలమా? బుద్ధిహీనుడికి జ్ఞానమంటే ఇష్టముండదు. అతణ్ణి బలవంతాన బడికి పంపించినా ప్రయోజనం లేదు. జ్ఞాన సంపాదన కంటే కొందరికి కాయకష్టం చేసుకోవడం ఇష్టం. అతడు ధనవంతుడైనా బీదవాడైనా జ్ఞానతృష్ణ కలిగిన వాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అయితే బీదలకు కూడా జ్ఞానం అందుబాటులో ఉండాలి. అది దేవునికి ఇష్టం. పదిహేడో వచనం. నిజమైన స్నేహితుడు విడువకుండా ప్రేమిస్తాడు. దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉంటాడు. ఈ వచనంలో మనకు దావీదు, యోనాతాను కనపడుతున్నారు. వారు ఒకరినొకరు విడువక ప్రేమించుకున్నారు. దావీదు రాజదర్బారులో సితారా వాయించినప్పుడు మాత్రమే కాదు, అతడు దుర్దశలో ఉండగా సౌలు బారి నుండి తప్పించుకొని పారిపోయేటప్పుడు కూడా అతణ్ణి ఎంతో ప్రేమించాడు. యోనాతాను సౌలు కుమారుడే, సింహాసనానికి వారసుడు. అయినా యోనాతాను దావీదును ఎంతో ప్రేమించాడు, విడువక ప్రేమించాడు. వారిద్దరూ సహోదరుల కంటే ఎక్కువ సన్నిహితులు. ఇస్కరియోతు యూదా ఎలాంటివాడు? అతడు స్వామిద్రోహి. అబ్షాలోము ఎలాంటివాడు? ఇతడు పితృద్రోహి. తన పొరుగువానికి జామీను ఉండి పూటపడేవాడు తెలివిమాలినవాడు. అప్పులున్న వానితోనూ చెప్పులున్న వానితోనూ నడిచి వెళ్లకూడదని మన పూర్వీకులు చెబుతారు. కలహప్రియుడు, దుర్మార్గప్రియుడు. తన వాకిండ్లు ఎత్తుచేసేవాడు నాశనమును వెదికేవాడే. కలహం దుర్మార్గానికి నడుపుతుంది. ఇద్దరు కొట్లాడుకుంటే చూడడం కొందరికి సరదా. తగిలి కాని ఎత్తు చేయడు, తడిసి కాని గుడిసె కప్పడు. అనవసరంగా వాకిండ్లు ఎత్తు చేయడం అపాయాన్ని కొని తెచ్చుకోవడమే. కుటిలవర్తనుడు మేలు పొందడు. మూర్ఘముగా మాట్లాడేవాడు కీడులో పడతాడు. ప్రవర్తనలో మాటల్లో ఇతరులకు మేలు కలిగేటట్లు చూడాలి. కుటిలం, మూర్ఘం చెడ్డ లక్షణాలు. నోరు మాట్లాడితే నొసలు వెక్కిరించిందట.
మూర్ఘ సంభాషణ మనిషిని కీడులోకి పడనెడుతుంది. బుద్ధిహీనుని కన్నవానికి వ్యసనం కలుగుతుంది. తెలివిలేని వాని తండ్రికి సంతోషం లేదు. తన కుమారుడు బుద్ధిహీనుడైతే, తెలివిలేనివాడైతే తండ్రి ఎంతో బాధపడతాడు. ఇలాంటివాడు నా కుమారుడు అని చెప్పుకోటానికి సిగ్గుపడతాడు. ఒకసారి యేసు ప్రభువు ఇస్కరియోతు యూదాను గురించి అన్నాడు, నీ తల్లి నిన్ను కనకుండా ఉన్నా బాగుండేది. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణం. నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేస్తుంది. ఈ రోజుల్లో అనేక మందికి మానసికంగా ఆందోళన ఎక్కువవుతున్నది. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాల్చి అతుకగలడు కమ్మరీడు, మనసు విరిగనేని మరి అంట నేర్చునా. ఇది మన దేశీయ జ్ఞానవాక్కు. మనస్సు విరిగితే ఎముకలు ఎండిపోతాయి. మనస్సు ఆనందంగా ఉంటే గుండె జబ్బులు రావు. ఆనందంతో ప్రభువును స్తుతించాలి. విచారం చేత నరాలు బిగుసుకపోతాయి. న్యాయవిధులను చెరపడానికి దుష్టుడు ఒడిలో నుండి లంచం పుచ్చుకుంటాడు. న్యాయవాది లంచగొండి అయితే న్యాయవిధులు చెడిపోతాయి. న్యాయం ఓడిపోతుంది, అన్యాయం గెలుస్తుంది. జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది. బుద్ధిహీనుని కన్నులు భూదిగంతములలో ఉంటాయి. నీ ఎదుట ఉన్నది గమనించాలి. జ్ఞానం నీకు చాలా దగ్గరగా ఉంది. దూరానికి చూస్తే నీకేమి కనిపిస్తుంది? దూరపు కొండలు నునుపు. తప్పిపోయిన కుమారుడు తన దగ్గర ఉన్న జ్ఞానాన్ని విడిచి దూరదేశం వైపు దృష్టిని సారించాడు. దూరాన ఉన్నది ఆకర్షణీయంగా కనిపించింది. తన ఇంటిలో ఉన్న రుచిగల భోజనం ముఖం మొత్తింది. పొరుగింటి పుల్లకూర రుచి అనిపించింది. దూరంగా దూరదూరంగా వెళ్ళిపోయి పాడైపోయాడు. బుద్ధిహీనుడైన కుమారుడు తన తండ్రికి దుఃఖం తెస్తాడు. తనను కన్న తల్లికి అట్టివాడు బాధ కలుగజేస్తాడు. కుమారుడు బుద్ధిహీనుడైతే తల్లిదండ్రులకు ఎంతో దుఃఖం, బాధ. కన్న నేరానికి వారు కుమిలి కుమిలి ఏడుస్తారు. నీతిమంతులను దండించడం న్యాయం కాదు. అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతం చేయడమే. నీతిమంతులు దేవుని బిడ్డలు. వారు నిర్దోషులు, యథార్థపరులు. వారిని అన్యాయంగా దండిస్తే మంచితనాన్ని హత్య చేసినట్లే. మితముగా మాట్లాడేవాడు తెలివిగలవాడు, శాంతగుణము గలవాడు వివేకము గలవాడే. మితభాషి శాంతము గలవాడైతే అతని తెలివి వివేకము అక్కరకు వస్తాయి. తొందరపడి ఎక్కువగా మాట్లాడకూడదు. మాటలు దుబారా చేయకూడదు. నోరు పారేసుకోకూడదు.
ముగింపులో ఇరవై ఎనిమిదో వచనం, ఒకడు మూఢుడైనను మౌనముగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడతాడు. అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడతాడు. ఈ సామెతలో సునిశిత హాస్యమున్నది. కొన్ని సందర్భాలలో నోరు మూసుకోవడం ఎంతో ప్రయోజనకరం. అసలు సంగతి ఏమిటంటే అతడు స్వతహాగా మూర్ఖుడు. నోరు తెరిస్తే అతని మూర్ఖత్వం బయటపడుతుంది. అందుచేత అతడు మౌనంగా ఉండడం మేలు. అయితే అవసరమైన పరిస్థితిలో ఎవడో వచ్చి ఒక ప్రశ్న అడుగుతాడు. ఇతడు ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతే అతణ్ణి మూర్ఖుడు అనకుండా ఊరుకోడు. మూర్ఖుడు మూర్ఖుడే. పలు సందర్భాలలో మౌనం వివేకి లక్షణం. చెప్పటానికి ఏమీ లేనప్పుడు ఊరుకోవడం మంచిది. నీవు మాట్లాడకుండా ఉంటే అవతల వ్యక్తి చెప్పేది వినగలవు, నేర్చుకోగలవు. నీవు మాట్లాడడం తగ్గిస్తే ఎక్కువ వినగలవు. తక్కువ మాట్లాడేవాడు ఎక్కువ తలంచగలడు. ఎక్కువ వినేవాడు తాను మాట్లాడేది కొంచెమే అయినా ఇతరులు వినదగినట్లు మాట్లాడగలడు. ఈ అధ్యాయంలో నిజమైన స్నేహితులను గురించి పేర్కొనబడింది. కొందరు స్నేహితులు ప్రేమను నటిస్తారు, నిన్ను ఊరికే పొగిడి పెడదోవ పట్టిస్తారు. నిజమైన స్నేహితుడు చిట్ట చివరి వరకు నీకు తోడై ఉంటాడు. పాపానికి ప్రేరేపించేవారు తిండిబోతులు, తాగుబోతులు, వదరుబోతులు మంచి స్నేహితులు కాజాలరు. దౌర్జన్యపరులు, తుంటరివారు చెడ్డ స్నేహితులు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ప్రభువు స్నేహితులను గురించి మాట్లాడాడు. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టేవానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవ్వడూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉంటారు. నేను మిమ్ములను నా స్నేహితులని పిలుస్తున్నాను. యేసు మనకు ఎంతో గొప్ప స్నేహితుడు. దైవాశీస్సులు. ఆమేన్.